Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆస్తి పంపకాల విషయంలో కుమార్తెలకు ఓ తండ్రికి మధ్య చిన్నపాటి గొడవ జరిగింది. దీంతో విసిగిపోయిన ఆయన నాలుగు కోట్ల రూపాయల విలువైన ఆస్తి పత్రాలను ఆలయ హుండీలో వేశాడు. అయితే ఆ పత్రాలను ఇవ్వాలంటూ ఆలయ అధికారులను అడగ్గా విరాళంగా ఇచ్చిన ఆస్తులను తిరిగి ఇవ్వటం కుదరదని నిబంధనల ప్రకారం జాయింట్ కమిషనర్ కార్యాలయంలో పత్రాలు అప్పగిస్తామని ఆలయ అధికారులు తేల్చి చెప్పారు. అయితే ఇంతకు ఆ ఆస్తి ఆ అమ్మాయిలకు దక్కుతుందా లేక అమ్మవారికి చెందుతుందా? దీనిపై న్యాయస్థానం ఏం తేల్చబోతోంది? ప్రస్తుతం ఇదే తమిళనాడులో హాట్ టాపిక్గా మారింది. తమిళనాడులోని తిరువణ్ణామలై జిల్లాలోని అరణి సమీపంలోని కోనేయూర్ గ్రామానికి చెందిన రిటైర్డ్ ఆర్మీ జవాన్ విజయన్ తన భార్య, ఇద్దరు కుమార్తెలతో కలిసి పడవేడు సమీపంలోని కలికాపురంలో నివసిస్తున్నాడు. ఇద్దరు కుమార్తెల్లో ఒకరైన కస్తూరి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. మరో కుమార్తె సుబ్బలక్ష్మి వైద్యురాలుగా ఉన్నారు. కొన్ని నెలల క్రితం తండ్రి విజయన్కి కుమార్తెకి మధ్య ఆస్తి పంపకాల విషయంలో వివాదం ఏర్పడింది. ఈ క్రమంలో అల్లుడి బంధువులు విజయన్ను బెదిరించడంతో వివాదం మరింతగా ముదిరింది. ఆస్తుల విషయంలో కుమార్తెలు తన మాట వినకపోవడంతో తీవ్రంగా కలత చెందాడు విజయన్. దీంతో నాలుగు కోట్ల రూపాయల విలువ చేసే తన రెండు ఇళ్లు, పొలాలకు సంబంధించిన ఆస్తి పత్రాలను పాతవేడు గ్రామంలోని ప్రసిద్ధ శ్రీ రేణుకాంబాల్ ఆలయంలో హుండీలో వేశాడు. తన ఆస్తి మొత్తం ఆలయ ఖజానాకు చెందుతుందని ప్రకటించాడు. తాను కష్టపడి ఆస్తులను సంపాదించానని, కానీ తన కుమార్తెలు ఆస్తి విషయంలో తనను బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు విజయన్. అందుకే తన ఇష్టపూర్వకంగా ఆలయానికి తన ఆస్తులు ఇస్తున్నట్టు ప్రకటించాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న విజయన్ కుమార్తెలు తమ తండ్రి హుండీలో వేసిన ఆస్తి పత్రాలు తమకు ఇవ్వాలంటూ ఆలయ అధికారులను సంప్రదించారు. తమ తండ్రితో పాటు తల్లి కూడా ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి ఆస్తులు సంపాదించిందని, వారిద్దరూ ఉమ్మడిగానే ఇళ్లు పొలాలు కొనుగోలు చేశారని చెప్తున్నారు. తమ తండ్రి మానసిక పరిస్థితి సరిగా లేకపోవడం వల్లే ఆలయ ఖజానాకు తమ ఆస్తులు ఇచ్చారని చెప్పారు. తిరిగి వాటిని తమకు ఇవ్వాలంటూ తమ భర్తలతో కలిసి అధికారులతో వాగ్వాదానికి దిగారు. అయితే ఆ పత్రాలు ఇచ్చేందుకు ఆలయ అధికారులు మాత్రం ఒప్పుకోవటం లేదు. నిబంధనల ప్రకారం జాయింట్ కమిషనర్ కార్యాలయంలో పత్రాలు అప్పగిస్తామని ప్రకటించారు. మరోవైపు తమ కుటుంబ ఆస్తుల వ్యవహారం ఇప్పటికే కోర్టులో ఉందని, న్యాయస్థానం తీర్పు ప్రకారం ముందుకు వెళ్తామని విజయన్ కుమార్తెలు చెప్తున్నారు. మరి న్యాయస్థానం ఈ ఆస్తి వివాదానికి ఏ విధమైన ముగింపు పలుకుతుందో చూడాలి. ఏది ఏమైనా కుమార్తెలపై కోపంతో ఆలయానికి నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు రాసిచ్చిన వ్యవహారం తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశమైంది.